సంగారెడ్డి పట్టణంలోని విద్యుత్ కేంద్ర కార్యాలయ ఆవరణలో మహాత్మా గురు బసవేశ్వరుని 891వ జయంతి పురస్కరించుకుని బసవేశ్వర విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ సే మాధవరెడ్డి, ద సురేందర్ రెడ్డి, ఆదేలు ఏలు సంతోష్ రాజేష్ రాజేశ్వరస్వామి తదితరులు పాల్గొన్నారు.
बसवेश्वर महात्मा की जय। महात्मा बसवेश्वर महाराज की जय। महात्मा महाराज की जय। जय बसवा, जय जय बसवा।
बसवेश्वर महाराज की
శ్రీ విశ్వగురు మహాత్మా బసవేశ్వర మహారాజ్।
ఎంప్లాయీస్ వచ్చి బసవేశ్వర విగ్రహం పెట్టుకోవాలని అంటే గోహెడ్ అని చెప్పి లాస్ట్ ఇయర్ పెట్టడం జరిగింది. ఈసారి అది ఫస్ట్ ఇయర్ అది ఇది కార్యక్రమం జరుపుకున్నారు. ఈసారి సెకండ్ ఇయర్ అందరము ఎంప్లాయీస్ కలుపుకొని అందరు కలిసి ఇది ఇందులో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇతను బసవేశ్వరుడు మన ఆడ మగ మన ఉమెన్ మెన్ తారతమ్యం లేకుండా, కుల మత భేద అట్లా తారతమ్యం లేకుండా అందరి నవ సమాజం, అందరి సమాజం ఈక్వల్గా ఉండాలని పాటుపడిన వ్యక్తి. అందరితో పాటు ఇక్కడ వచ్చేసిన ప్రతి 12వ శతాబ్దంలోనే ఈయన
అక్షయ తృతీయను ఒకటే రోజు జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. మహాత్మా గురు బసవేశ్వరుడు 12వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. తను ఇప్పుడు కాదు, 12వ శతాబ్దంలోనే కులమత రహితంగా ఉండాలి సమాజం అని సమసమాజాన్ని కోరుకున్న వ్యక్తి. అలాగే 12వ శతాబ్దంలోనే ఈయన ఇప్పటి ఏదైతే పార్లమెంటు మనకుందో ఆ పార్లమెంటును 12వ శతాబ్దంలోనే స్థాపించిన ఘనత మన బసవేశ్వరుడిది.
ఈ బసవేశ్వరుడు 12వ శతాబ్దం నుంచి కూడా ఆయన బ్రతికున్నంత కాలము సమసమానత్వం, ఆడవాళ్ళకు మగవాళ్ళకు ఈక్వలైజేషన్, అలాగే ఎలాంటి కులమతం లేకుండా ఉండాలి, ప్రజలందరూ సమానంగా జీవించాలని కోరుకున్న మొదటి వ్యక్తి మన బసవేశ్వరుడు. ఈ మహానుభావులను మనం స్మరించుకొని ఈ వాళ్ళ జయంతులు చేయడం మనం ఎంతో గర్వకారణము. అలాగే మా విద్యుత్ శాఖ కేంద్ర కార్యాలయంలో సంగారెడ్డిలో మా ఎస్సీ గారు, మా డిఈ గారు, మా ఏడీలు అందరి కృషితోటి మేము గత సంవత్సరమే మేము ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా ఎస్సీ గారు, డిఈ గారు, ఏడీలు, మా స్టాఫ్ మొత్తం చాలా అధిక మొత్తంలో సహకరించి ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. దీనికి మేము ఎంతో గర్విస్తున్నాం. ఇలాంటి మహనీయుల విగ్రహాలు మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మా శాఖ ప్లేస్లో పెట్టుకోవడం మాకెంతో గర్వకారణము అని తెలియజేస్తూ ఈ యొక్క మహాత్మా బసవేశ్వరుని జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ.